హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఇక్కడ ఏం రా ఉడుకుతుందని చూస్తున్నారా? ఏం లేదండి, ఇక్కడ వచ్చి మీకు వెండి సామాన్లు తెల్లగా రావడానికి ఈజీగా చిట్కా రెండు మూడు చెప్తానండి. అవి చేస్తున్నారనుకోండి, మీకు తోమే పని లేకుండా ఈజీగా మనకు వెండి సామాన్లు తెల్లగా వచ్చేస్తాయి అన్నమాట. ఇది ఏ నేను ఎలా చేశాననేది మీకు చూపిస్తాను. ఆ విధంగా మీరు చేశారంటే మీకు మీ సామాన్లు వెండి సామాన్లు కూడా తెల్లగా వస్తాయండి, ఈజీనే. ఫస్ట్ అయితే మనం ఒక వే సత్తు పాత్రలో కొద్దిగా నీళ్ళు మినరల్ వాటర్ పోసుకొని దాంట్లోకైతే వెండి వస్తువు వేసుకోవాలండి. నేనైతే నా గజ్జలను వేస్తున్నాను, అది కొంచెం మురికిగా ఉంటే వేసానండి. ఆ నీళ్ళల్లో కొంచెం ఉడికేటప్పుడు మనం ఏం చేయాలంటే ఇడ్లీ సోడా ఒక స్పూను, కొద్దిగా సాల్ట్ వేసుకొని మనమైతే ఉడ ఉడుకుతానే ఉంటుంది, ఉడ ఉడుకుతానే ఉండాలన్నమాట నీళ్ళు. అప్పుడు మనం ఇడ్లీ సోడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సర్ఫ్ లిక్విడ్ అయినా సరే, విమ్ లిక్విడ్ అయినా సరే, ఏదైనా సరే ఒక రెండు మూడు డ్రాప్లు వేసుకొని బాగా ఉడకనిచ్చాలండి. కల్ మనం ఒక కత్తెరతో కానీ ఏదైనా సిజర్ ఏదైనా సిజర్తో కానీ అట్లా మనం కాలుతుంది కాబట్టి అలా అలా కలబెడుతూ ఉండాలి. ఆ విధంగా మనం అది అలా ఉడుకుతున్నప్పుడే ఆ మురికంతా వచ్చేస్తుందండి నీట్గా మనకు ఆ వస్తువులో నుంచి. ఇప్పుడు నా సా వెండి పట్టీల్లో నుంచి మనకు బాగా మురికంతా వచ్చేసిందండి. కానీ నా తృప్తి కోసం నేనేం చేస్తున్నాను అంటే బ్రష్ చేసి కొంచెం ఆ నీళ్ళతోనే అట్లా వాష్ చేస్తున్నాను అనమాట, రుద్దుతున్నాను. అప్పటికే తెల్లగా వచ్చేస్తుంది చూడండి. ఈ విధంగా మీరు ఏ వస్తువు వెండి వస్తువు వేసుకున్నా కూడా మీరు ఆ విధంగా తెల్లగా వచ్చేస్తుందండి. చేయి పెట్టి ఊరికే అలా అంటే కూడా చాలు, లేకపోతే రుద్దకపోయినా పర్వాలేదు, తెల్లగా మినరల్ వాటర్తో కడిగేశారనుకోండి నీట్గా తెల్లగా వచ్చేస్తాయండి వెండి వస్తువులు. ఇప్పుడు కావాలంటే మీరు కూడా చూసి డైరెక్ట్గా కూడా చూడండి, కావాలంటే పట్టీలు తెల్లగా బాగున్నాయండి వేసుకుంటే కూడా. ఈ విధంగా చేసి చూడండి, మీకు పనికొస్తుందేమో.